నమస్తే న్యూస్ న్యూస్కి స్వాగతం ఇటీవల రీవెరిఫికేషన్ పేరు చెప్పి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల పెన్షన్లన్నీ తొలగిస్తున్న కూటమి ప్రభుత్వం తీరుపై ఈరోజు అమలాపురం కలెక్టరేట్ వద్ద నిరసన చేస్తున్న దివ్యాంగులకు సంఘీభావం తెలియజేసిన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చీర్ల జగ్గిరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు అనంతరం దివ్యాంగుల అందరి తరఫున అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్కి తొలగించిన దివ్యాంగుల పెన్షన్ను అన్ని పునరుద్ధరించాలని వినతిపత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో అమలపురం పార్లమెంటరీ ఇన్ఛార్జి పినిపే విశ్వరూప్ ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయిల్ ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు అమలాపురం కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ పి గన్నవరం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు ఎక్స్ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరిదేవి జడ్పీటీసీలు ఎంపీటీసీలు ముఖ్య నాయకులు ప్రజాప్రతినిధులు కార్యకర్తలు పాల్గొన్నారు దివ్యాంగుల పెన్షన్లు కోటమి హామీలు దివ్యాంగుల పెన్షన్లు కోటమి హామీలు దివ్యాంగుల పెన్షన్లు వచ్చాం పడ్డ పర్లే పట్టుకుంటాడేలో వచ్చాడలో వచ్చా దా బాబు

ఇప్పుడు ఒకసారి కదా మూడు మూడు సార్లు మూడు సార్లు చెక్కింగ్ చేసి ఈ పాపకి ఇస్తున్నారు ఈ పాపకి మళ్ళీ కూడా తీసేసారు సరేనమ్మా సరే అమ్మా చె ఇది కూడా మాట్లాడుతున్నా సార్ అదే ఉన్నాయి జిరాక్స్ ఇవ్వమై తీసుకున్నారా వద్దు

మెను తీసుకొచ్చాం సార్ ఆటోలో ఉంది ఇక్కడ తీసుకురావడం బాగుండదని తీసుకురావడం ఎత్తుకు తీసుకురావాలండి మళ్ళీ ఏదో ఏదో ప్రచారంగా తీసుకొచ్చి ఉంటారని తీసుకురావాలి లోపల తీసుకొచ్చి ఉందండి ఆమె అయితే బెడ్ అని సార్ బెడ్రెడ్డిన పేషెంట్ని తీసేసి ఇవ్వగలవి బెడ్ ఇం పేషెంట్ని మూడు సార్లు ఎంక్వైరీ చేసి ఆవిడ ఎలిజిబుల్ అని చెప్పి ఉంచారు సార్ ఇప్పుడు అట్లాంటిది ఆమెను కూడా పర్సంటేజ్ తగ్గించేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం సార్ అలాగే ఒక అమ్మాయి అయితే తల్లి తండ్రి చనిపోయారు సార్ అది చిన్నప్పటి నుంచి ఏమీ చేసుకోలేదు మోర్ ఓవర్ ఆవిడ డిజబిలిటీ కూడా ఉంది ఆమెను కూడా మొత్తం పెన్షన్ తీసేశారు సో మళ్ళీ అన్నీ కూడా ఒకసారి రీవెరిఫై వరకు ఆపకుండా ఒకసారి మళ్ళీ రీవెరిఫై అయిన తర్వాత నిజంగా ఏమన్నా తప్పు చేస్తే మేము సపోర్ట్ చేయడం లేము సార్ అలాగే జెన్యున్ ఉన్నటువంటి వాళ్ళు పోకుండా కొంచెం చూడమని కోరుతున్నాం మన జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు పెన్షన్లు తీస్తారు సార్ మన జిల్లాలో మీరు ఒకసారి

ఏడు లక్షల పెన్షన్లు జాయిన్ మోడీగా దిగిపోయేటప్పుడు ఇచ్చేవారు అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు అంత ముందు ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే ఇచ్చేవారు ఎక్కడైనా మరి ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఉన్నటువంటి పాపులేషన్ పెరుగుతుంది అలాగే అవసరాలు పెరుగుతాయి మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పెన్షన్లు కూడా నాలుగు లక్షలు వెనక్కి లాగేసి ఇక్కడ దివ్యాంగుల పక్క పట్ల మా మరి మానవత్వ కోణంలో ఆలోచన చేయకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నీచాన్ని ఒడిగట్టారు వీలైన త్వరలో వీటిని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే తప్పనిసరిగా వారు ఉసిరి తగిలి మరి మొన్న జగన్మోహన్ గారు చెప్పినట్టు మరి చనిపోయిన తర్వాత కాలి కాటికి కాలి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు నరకం నరకానికి పోవడం తధ్యమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే డొక్కా గారి జిల్లా ఈ జిల్లాలో కూడా మానవత్వాన్ని మర్చిపోయి మరి దివ్యాంగులకు వచ్చేటువంటి పెన్షన్లు సైతం కట్ చేసేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేమందరం కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ ఏదైతే ఈ పెన్షన్లన్నీ కూడా మరి మరి తొలగించారో వాటన్నిటిని కూడా మళ్ళీ బేషరతుగా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఈ జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం వాస్తవంగా మరి మనందరికీ కూడా తెలిసిన విషయం ఎవరైనా దేవుడు చూపు చూడడం వల్ల దివ్యాంగులుగా ఉంటే వారిని చూసి జాలి పడతాం మరి అట్లాంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారిని చూసి జాలి పడడం సరే పక్కన పెట్టి వారికి ఉన్నటువంటి పెన్షన్లు కట్ చేసి దాని మీద సంపద సృష్టిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల సుమారు మూడు వేల పెన్షన్ని ఇవాళ తొలగించారు వారు వారి ఇళ్ల నుంచి కనీసం వచ్చి మాకు ఈ పెన్షన్ తొలగించారు మళ్ళీ మాకు పునరుద్ధరించడం అడిగే పరిస్థితిలో లేనివారు ఎవరైతే మంచాన పడ్డారో అటువంటి వారికి పదిహేను వేలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే వారిని ఆరు వేలనో మూడు వేలనో ఆరు వేలనో ఎంతో ఎంత పడేసి తొమ్మిది వేలు మిగిల్చుకుని ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యంగా మరి ఏదైతే అసలు పెన్షన్ ఇవ్వాలంటేనే చంద్రబాబు నాయుడు గారికి చేతులు రావు ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గతంలో ఒకసారి మరి పూర్వఫలాల్లోకి వెళ్తే అప్పట్లో ఒక పెన్షన్కి కేవలం డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవారు దాన్ని పెంచకుండా ఎవరింట్లో అయినా ఎవరైనా చనిపోతే అప్పుడు ఆ ఖాళీలోంపికిస్తామని చెబితే అర్హత ఉన్న వాళ్ళంతా కూడా ఇంటికి తిరిగే పరిస్థితి ఉండేది తదుపరి రాజశేఖర గారు వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి అర్హున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మరి రెండు వందల రూపాయలు పెన్షన్ అని చెప్పి ఆయన చేశాడు ఆ రకంగా చేసినటువంటి వాటిని ఈ రోజున మళ్ళీ అనర్హత అనేటువంటి ఒక మాట చెప్పి ఈ రాష్ట్రంలో మరి సంప సృష్టిస్తానని చెప్పి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని చెప్పి వాటిలో మరి అమలు చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నారో దేవుడు చిన్న చూపు చూడడం మూలంగా మరి అంగవైకల్యంతో ఉన్నారో అటువంటి వారి పొట్టకుడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం మరి భువనేశ్వర్ గారు ఆ మధ్య చెప్పారు మాకు ఒక ఐదు వైసీలు అమ్మితే నాకు ఇరవై వేల కోట్లు వస్తుందని మరి అటువంటిది మీరంత ధనవంతులైనప్పుడు మీరు ఈ రోజున ఈ చిన్నగా ఈ చిన్నగా ఉన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ దివ్యాంగుల్ని చూపు చూడటం వల్ల మీకు వారి ఉసురులు తగలవా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం మేము రాజకీయాలు చేయడానికి రాలేదు ఎక్కడైనా ఎవరైనా అనర్హు ఉన్నటువంటి వాళ్ళు కాళ్ళు చేతులు బాగుండి ఎవరైనా ఎవరికైనా మీరు తొలగిస్తే మేము దాన్ని క్వశ్చన్ చేయట్లా ఎవరైతే ఇవాళ వారి పనులు కూడా వారు చేసుకోలేకుండా గతంలో రెండు మూడు సార్లు ఎవరైతే డాక్టర్లుగా ఉన్న వాళ్ళు సర్టిఫై చేసి ఇచ్చారో అటువంటి వారి యొక్క మరి సర్టిఫికేట్లు తీసుకుని ఎటువంటి పరిశీలన లేకుండానే రాజకీయంగా కొన్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు